Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
కాకుండా డ్రగ్స్కి ఎడిక్ట్ కాకుండా ఎలా ఉండాలి, ఒకవేళ పక్క వాళ్ళు ఎడిక్ట్ అయితే మనం ఏం చేయాలి, భయపడకుండా ఎంత ధైర్యంగా ఉండాలి, ఇదంతా చెప్పడం జరిగింది. నాకు అయితే ముఖ్యంగా పాటలు చాలా నచ్చినాయి. కొన్ని పాటల్లో మాత్రం నేను ఏడ్చినా కూడా, గురువు గురించి కానీ ఇంకా సోషల్ మీడియా గురించి అయితే మొత్తం ఇప్పుడు ఈ కాలంలో పిల్లలు మాత్రం సోషల్ మీడియా అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అది అంటే సోషల్ మీడియాలో ఏం చేయాలి, ఓన్లీ స్టడీ పర్పసే వాడాలి, వేరే పర్పస్ వాడొద్దు అని ఇలా తెలియజేయడం జరిగింది. దీనివల్ల నేను కూడా చాలా ప్రేరణ పొందాను, నేను కూడా మారాను. అదేవిధంగా మీలో చాలామంది మారి అదే ఫ్రీ ఫైర్ లాంటి ఇలా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఫ్రీ ఫైర్ పబ్జి ఆడతారు, అది నాకు తెలుసు. ఫ్రీ ఫైర్ పబ్జి మాని బుద్ధిగా చదువుకుంటారని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఎన్నో చేస్తూ ఉన్నారు ఓ విద్యార్థి.
తప్పులెన్నో చేస్తూ ఉన్నారు ఓ విద్యార్థి.
గంజాయి డ్రగ్స్ మందు ఎంజాయ్ అని తాగుతున్నా
గంజాయి డ్రగ్స్ మందు ఎంజాయ్ అని తాగుతున్నా
వ్యసనాల బాట మరువరో ఓ విద్యార్థి.
వ్యసనాల బాట మరవరు ఓ విద్యార్థి.
విజ్ఞానం బాట నడవరో ఓ విద్యార్థి.
విజ్ఞానం బాట నడవరు ఓ విద్యార్థి.
విచ్చలవిడి స్వేచ్ఛతోటి వినాశనం అవుతున్నారు.
చెలవిడి స్వేచ్ఛతోటి వినాశనం అవుతున్నారు.
బంగారు భవిష్యత్తు బుక్కి పాలు చేసుకుని
బంగారు భవిష్యత్తు బుగ్గి పాలు చేస్తున్నారు.
తాగుబోతులై తిరుగుతూ తప్పు మీద తప్పు చేస్తూ తాగుబోతులై తిరుగుతూ
తాగుబోతులై తిరుగుతూ తప్పు మీద తప్పు చేస్తూ
దొంగతనం దోపిడీలు మానభంగ హత్యలెన్నో
దొంగతనం దోపిడీలు మానభంగ హత్యలెన్నో
ఘోరాలు ఎన్నో చేస్తూ ఓ విద్యార్థి ఘోరాలు ఎన్నో చేస్తూ నేరస్తులు అవుతున్నారు ఓ విద్యార్థి.
ఘోరాలు ఎన్నో చేస్తూ విద్యార్థి నేరస్తులు అవుతున్నారు ఓ విద్యార్థి.
గంజాయి డ్రస్సు మందు ఎంజాయని తాగుతున్నా ఎంజాయని వ్యసనాల బాట మరువరో ఓ విద్యార్థి.
గంజాయి డ్రగ్స్ మందు ఎంజాయ్ అని తాగుతున్న
వ్యసనాల బాట మరవరో విజ్ఞానం బాట నడువరో ఓ విద్యార్థి.
వ్యసనాల బాట మరవరు ఓ విద్యార్థి. విజ్ఞానం బాట నడవరు ఓ విద్యార్థి.